Madhu టీవీకి స్వాగతం.
తిరుమల శ్రీవారి laddu ప్రసాదంపై వివాదం కొనసాగుతూనే ఉంది. ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు సుప్రీంకోర్టు స్వతంత్ర సిట్ను ఏర్పాటు చేసింది. ఐదుగురు సభ్యులతో సిట్ను ఏర్పాటు చేయాలని, కల్తీ వివాదంపై నిజానిజాలు బయటపెట్టాలని ధర్మాసనం ఆదేశించింది. అయితే కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి laddu ప్రసాదం కల్తీ అయిపోయిందని, భక్తులు ఆవు కొవ్వు, పంది కొవ్వుతో చేసిన లడ్డూలు తిన్నారని ఏకంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కామెంట్స్ చేశారు. అయితే అసలు కల్తీ నెయ్యిని లడ్డూలో వాడలేదని టీటీడీ ఈవో చెబుతున్నారు. దీంతో ఈ వివాదం టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు మెడకే చుట్టుకుంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు కల్తీ అంశంపై చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటు చేసిన sit దర్యాప్తు పనికిరాదని కూడా సుప్రీం తీర్పు చెప్పినట్లు అయిందంటున్నారు విశ్లేషకులు. laddu కల్తీ వ్యవహారంపై స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయించాలని దేశ అత్యున్నత న్యాయస్థానం ఆదేశించడంతో ఇప్పుడు వేళ్లన్నీ చంద్రబాబు వైపే చూపిస్తున్నాయి. రాజకీయ ప్రయోజనాల కోసం తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రతిష్ట, laddu పవిత్రతకు భంగం కలిగించేందుకు సైతం చంద్రబాబు వెనుకాడరన్న వాస్తవం జాతీయ స్థాయిలో బట్టబయలైందని జాతీయ మీడియాలోనూ వార్తలు వచ్చాయి. laddu కల్తీ జరిగిపోయిందంటూ చేసిన దుష్ప్రచారానికి వత్తాసు పలికేలా చంద్రబాబు పక్కా పన్నాగంతోనే సిట్ను ఏర్పాటు చేశారని వైసీపీ విమర్శలు గుప్పిస్తోంది. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ అంశంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని వైసీపీతో పాటు పలు రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు డిమాండ్ చేసినా చంద్రబాబు అస్సలు పట్టించుకోలేదంటున్నారు జగన్ పార్టీ నేతలు. టీడీపీ వీర విధేయులతో సిట్ను నియమించారని, అత్యంత వివాదాస్పద అధికారి, ఇటీవల ఎన్నికల్లో టీడీపీ కూటమి అక్రమాలకు కొమ్ము కాశారని ఆరోపణలు ఎదుర్కొన్న గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠిని sit ఇన్ఛార్జిగా నియమించడం ప్రభుత్వ పెద్దల కుట్రను బయటపెట్టిందని వైసీపీలో చర్చ జరుగుతోంది. ఇక laddu కల్తీ అంశంపై స్వతంత్ర సంస్థతో దర్యాప్తు జరిపించాలని కోరుతూ పలువురు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసును తొలిసారి విచారించిన సమయంలోనే సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సీఎం హోదాలో ఉంటూ laddu ప్రసాదంపై నిరాధార ఆరోపణలు చేయడం ఏమిటని సీఎం చంద్రబాబును కడిగిపడేసింది. కనీసం దేవుడినైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలంటూ సుప్రీంకోర్టు చీవాట్లు పెట్టింది. laddu ప్రసాదం అంశంపై sit దర్యాప్తు సరిపోతుందా, లేదంటే స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయించాలా అన్నది ఆలోచిస్తామని ఆ రోజే తన ఉద్దేశాన్ని స్పష్టం చేసింది. దాంతో బెంబేలెత్తిన chandrababu ప్రభుత్వం తిరుపతిలో దర్యాప్తు నిర్వహిస్తున్న sit కార్యకలాపాలను తక్షణం నిలిపివేసింది. ఇక laddu కల్తీ వ్యవహారంలో chandrababu ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి నిర్ణయాన్ని సుప్రీంకోర్టు ప్రకటించిందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు.